మొట్టమొదటిగా మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలండి. మీ టైం కేటాయించుకొని ఇక్కడ వచ్చి మా సమస్య వింటూ మాకు సాయం చేస్తారని ఒక చిన్న హోప్ అండి మాకు. నా పేరు మహేష్ అండి. నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, సింగపూర్లో ఉంటాను. ఇతను వచ్చిన శరత్ నా school friend, plus at the same time మాకు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా చాలా ఏళ్ళ నుంచి మేము కలిసి ఉన్నామండి. సో ఇనిషియల్గా నేను last year lodge construction start చేశాను. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక 6 to 7 months తర్వాత మా బాబాయి, ఆయన సురేంద్ర, ఆయన పేరు గుంటిపల్లి సురేంద్ర, ఆయన కన్స్ట్రక్షన్ చూసి, అరే నాకు కూడా పాతగా అయిపోయింది ఇల్లు, నాకు కూడా ఇల్లు కట్టిస్తాడేమో అడుగు, ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే రికమెండ్ చేయండి అని అడగడం జరిగిందనమాట. జరిగిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి కన్స్ట్రక్షన్ బాగా చేస్తున్నాడు, ప్లస్ చాలా ప్రాజెక్ట్స్ చేశాడు అని నేను శరత్ని రికమెండ్ చేశాను. రికమెండ్ చేస్తే ఫస్ట్ టైం నేను ఇంట్రడ్యూస్ చేశాను. ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత ఫస్ట్ పేమెంట్ నా ద్వారానే అందింది. ప్లాన్స్ అన్నీ షేర్ చేసుకున్నాము, టెనెన్సీ అగ్రిమెంట్ అంతా పంపించాము. ఆయన గోత్రు అయ్యాడు, అంటే చూశాడు. చూసిన తర్వాత సైన్ చేసుకుందామని అనుకున్నాము. కానీ ఆయన ఎలాగో నేను వస్తాను లేరా, ఇప్పుడు మీరు కానిచ్చేయండి, అదేముంది సైన్ చేసుకోవడం పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదులే, మనమే కదా అంతా ఇంట్లో బంధువులని చెప్పడం జరిగింది. సో అది పెద్ద లైట్ తీసుకో అంటే మేము పెద్ద పట్టించుకోలేదు, సరేలే అంతా ఇంట్లో మనుషులే కదా అని చెప్పి ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇనీషియల్గా ఇచ్చిన ప్లాన్ ప్రకారము మేము వాళ్ళకి 6 to 7 months లోపల అయిపోతుంది బాబాయ్, ఇది జస్ట్ 2 బెడ్రూమ్ ఫ్లాట్ కదా అని అనుకున్నాం. దాని తర్వాత చిన్నగా అరే ఎలాగో కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, కింద కూడా పడగొట్టేసి ఎలాగో పాతిల్లు అయిపోయింది, అంతా క్లీన్ చేసేసి ఏదైనా వేరే ప్లాన్ చేద్దామన్నాడు. సరే అని చెప్పేసి కిందది కూడా ఒప్పుకున్నాం. అది 1950 స్క్వేర్ ఫీట్ ప్రకారంగా ఒప్పుకోలేదు. అంతా మనమే కదా, కిందది ఏముందిలేండి, అది వేరే సపరేట్గా చేద్దామని అన్నాడు. అంటే సరేలే కానిచ్చేద్దామని చెప్పి కన్స్ట్రక్షన్ కంటిన్యూ జరుగుతూ ఉన్నింది. దాని తర్వాత లిఫ్ట్ స్టార్ట్ చేశాడు. దాని తర్వాత మళ్ళీ ఎయిర్ కాన్స్, వాడు ఉండేది 3 బెడ్రూమ్ హౌస్ అది. సో 3 బెడ్రూమ్ హౌస్కి ఒక 5 ఏసీలు, హాల్లో ఒక 2, ఒక్కొక్క బెడ్రూమ్లో ఒక్కొక్క ఏసీ వేస్తే 2 lakhsలో అయిపోతుంది. కానీ దాని తర్వాత ఆయన నాకు సెంట్రల్ ఏసీ కావాలి, కన్సీల్డ్ ఫ్రిడ్జెస్ కావాలి నాకు, ప్లస్ నాకు చిన్న బార్ కావాలి, మళ్ళీ హోమ్ థియేటర్ కావాలని రిక్వైర్మెంట్ పెంచుకుంటూ వెళ్ళాడు. సో 6 to 7 months లేకుంటే 8 మంత్స్లో కంప్లీట్ అవ్వాల్సిన ప్రాజెక్టు 9 months, 10 months, 11 months అయింది. దాని తర్వాత మళ్ళీ మార్బుల్కి వెళ్ళాలన్నాడు. మార్బుల్ నాకు ఇది వద్దు, ఆనెక్స్ కావాలన్నాడు. మేము చెప్పాము ఆయనకి, ఆనెక్స్ చాలా ఎక్స్పెన్సివ్ బాబాయ్, వెళ్దామా అంటే I don't care about the money, I just need a proper output అని అన్నాడు అనమాట. అంటే సరే ఓకే అని ఆనెక్స్కి వెళ్ళాము. సో అది కాస్త 12 months 13 మంత్స్లో ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడానికి మేము చాలా ట్రై చేసాము. కంప్లీట్ అయిపోయింది, ఫంక్షన్ జరిగింది, అంతా బాగా జరిగింది. ఇప్పుడు ఏంటంటే బిల్ పేమెంట్, ఫైనల్ పేమెంట్ వచ్చేసరికి ఆయన చెప్పాడు సేమ్ శరత్ చెప్పినట్టే, అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ప్రాపర్గా బిల్లులు అన్నీ పెట్టేసేయి, నేను అన్నీ గోత్రూ అయ్యేసి నేను పేమెంట్ ఇచ్చేస్తాను, అదేం పెద్ద ప్రాబ్లం కాదు, I'm already vex అని అన్నాడు. అంటే అలసిపోయాను నేను, దాని తర్వాత బిల్లులు అదేం సెటిల్ చేద్దాంలే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నాడు. బేసిక్గా ఆయన యూఎస్లో ఉంటాడు సురేంద్ర అని, ఆయన బిజినెస్ మ్యాన్, షాప్స్ ఉన్నాయి ఆయనకి, అట్లాంటాలో ఉంటాడు, ఆల్ఫరిటాలో. మా పిన్ని వాళ్ళేమో జాబ్ చేస్తారు, ఆమె సాఫ్ట్వేర్ ఎంప్లాయీ.
ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు అగ్రిమెంట్ చేసుకుందాం చేస్తామన్నారు కదా, వచ్చినప్పుడు చేశారు మీకు అగ్రిమెంట్?
అదే మాట్లాడామండి. మాట్లాడిన తర్వాత చాలా బిజీగా ఉండింది సిచ్యువేషన్ అప్పుడు, చూద్దాం చూద్దామని, ప్లస్ దాంతోపాటు హోమం చేయాలని అన్నారు, ఎక్కడ టైం
ఓపెన్గా
ఇప్పటికి
అంటే
దొరకలేదు.
అగ్రిమెంట్ చేశారు, మీరు సైన్ చేశారు లేదు?
లేదు, అంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్
చేయలేదండి, చేయలేదు.
మీరు అగ్రిమెంట్ పైన మీకు సైన్ చేయనప్పుడు మీకు అతని పైన ఎందుకు అనుమానం రాలేదు?
అయినప్పుడు
మీరు ఎందుకు పోలీసులను ఆశ్రయించలేదు?
పోలీసులను ఆశ్రయించామండి. ఇంకా ప్రస్తుతానికి ఇప్పుడు మా ఆయన మా ఫ్యామిలీ ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి మా బంధువు. నేను వెళ్ళి ఫస్ట్ సైన్ చేయని అనడానికి కాదు కదా, బాబాయ్ పెట్టు బాబాయ్ ఇది అయిపోతుంది, సైన్ చేసేసేయి, డాక్యుమెంట్స్ అన్నీ ఫినిష్ చేద్దాము, బిల్లులు అన్నీ చేసేసి ఫైనల్ సెటిల్మెంట్ చేయండి అని చెప్పాము. చెప్తే ఉండరా హోమం అయిపోని, ఫంక్షన్ అయిపోని, వాళ్ళంతా ఉన్నారు. చాలా వివిఐపి మెంబర్స్ వచ్చారండి దీనికి. ఆల్మోస్ట్ ఒక 6 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు వచ్చారు. ఇప్పుడు అంత బిజీగా ఉన్నప్పుడు నాకు సైన్ చేయి, నాకు డబ్బులు పేమెంట్ ఇవ్వని ఎవరన్నా అడుగుతారా? అడగలేము కదా మనము. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఇంకా ఎలా ఉంటుంది, ఆయన ఏ చెప్తే అది మనం వినాల్సి వస్తుంది. ఆయన ఫంక్షన్స్ అయిపోవాలి, అన్నీ అయిపోవాలి. ఆయనకి ఎప్పుడైతే ఖాళీ టైం దొరుకుతుందో అప్పుడు మాత్రమే మేము అడగగలం, కరెక్టే కదా.
కన్స్ట్రక్షన్ టైంలో నుంచి కూడా మేము ఎప్పుడు డబ్బు అడిగినా కూడా మాకు పంపిస్తూ వచ్చాడు, పార్ట్ పేమెంట్ చేస్తూ వచ్చాడు.
ప్లస్
అంటే మాకు ఎక్కడ డౌట్ రాలేదు ఆయన డబ్బులు ఎగరగొట్టేస్తారు ఈ విధంగా చేస్తారనేది ఎక్కడ డౌట్ రానికోకుండా మెయింటైన్ చేశారు.
ఇప్పుడు మేము అడిగాము ఆయనకి,
100% అన్న ఇది మ్యూచువల్ అండర్స్టాండింగ్స్తోనే జరుగుతుందన్న. మీరు కూడా చాలామంది ఇండ్లు కట్టించింటారు, కట్టించినప్పుడు ఏ బేల్దారితో కూడా జనరల్గా ఇప్పుడు లోకల్ మన అగ్రిమెంట్ చేసుకుని ఉండు. బట్ మేము ఇది ఎంత ప్రీమియం బడ్జెట్ వెళ్తుందని ఆ భయం అయితే మాకైతే ఉండనే ఉండింది. ఎప్పుడు డబ్బులు అడిగినాడు మీకు పంపించేస్తాను, డబ్బు గురించి ఆలోచించద్దండి, బడ్జెట్ గురించి ఆలోచించద్దండి, ఎన్ని కోట్లైనా పర్వాలేదు, నేను ఇక్కడ వెల్ సెటిల్డ్, నా గురించి మీకు తెలియదు, నాకు ఇక్కడ ఎంత డబ్బు ఉందో మీకు తెలియదు అని మాతో చెప్తూ మమ్మల్ని కంపల్సరీ నమ్మించేశాడు. అందులో మహేష్ కూడా 1 year వాళ్ళ ఇంట్లో ఉండొచ్చారు అమెరికాలో, వాళ్ళ స్టాండర్డ్స్ తెలుసు, వాళ్ళ రిచ్నెస్ తెలుసు అనమాట.
తెలుసు నాకు ఆల్రెడీ,
మరి ఎందుకు మీ ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసేసాడు అంటున్నారు?
ఇప్పుడు డబ్బులు అడుగుతున్నాం కాబట్టి బ్లాక్
డబ్బులు అడుగుతున్నాం
అంటే
అయిందన్న, డబ్బులు ఇవ్వాలి
కాబట్టి.
వాంటెడా లేకపోతే
కాబట్టి ఆ పరిస్థితి మాకు అర్థం కాలేదన్న.
యాక్చువల్లీ సినారియో ఎలా స్టార్ట్ అయిందంటే ఫస్ట్ 3 crores 50 lakhs వరకు అయింది, 3 crores 18 lakhs వరకు అయింది బాబాయ్. దానిపైన ఇంకా వైట్ గూడ్స్కి కూడా పే చేయాల్సి వస్తుంది అని అన్నాం. జనరల్గా మీ అందరికీ తెలుసు కన్స్ట్రక్షన్లో ఎవరు వైట్ గూడ్స్ ఇవ్వరు.
వైట్ గుడ్ అండ్ refrigerators నుంచి lights, fans,
white goods అంటే ఫ్రిడ్జ్ కొనుక్కోవడము, lights, ఫ్యాన్లు, ప్లస్ ఏమంటారు హోమ్ థియేటర్ కావాల్సిన స్టవ్లు ఎవరు ఇవ్వరు కదా.
stoves, chimneys, బట్ అవన్నీ కూడా వైట్ గుడ్స్ అన్నీ మేమే సప్లై చేస్తాం. ఎందుకంటే ఆయన రిక్వెస్ట్ ఏంటంటే నేను ఇక్కడికి వచ్చి కొనలేను, మీరే కొని పంపించండి నాకు.
నాకు టైం ఉండదు ఇక్కడ. ఇవన్నీ చేసేటప్పటికి కంప్లీట్ అది టర్న్కీ ప్రాజెక్ట్ అయింది. అంటే జస్ట్ కీస్ మాత్రం హ్యాండ్ ఓవర్ చేస్తాం. హోమ్ ఆటోమేషన్ అంటే కంప్లీట్ హోమ్ అంతా కూడా హోమ్ ఆటోమేషన్ అంతా కూడా
ఇంట్లో అంతా హోమ్ ఆటోమేషన్ ఎవ్రీథింగ్. ఏది
అనంతపూర్లో చాలా రేర్ కేసెస్లోనే యూజ్ చేస్తారు ఇటువంటి బిల్డింగ్స్.
ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఎస్పీ గారు ఏం చెప్పారు?
సార్ అదే నా రిక్వెస్ట్ తీసుకున్నారు. మేము గ్రివెన్స్లోకి వెళ్ళామండి. గ్రివెన్స్లోకి వెళ్ళి చెప్పిన తర్వాత ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్కి సార్ ఫార్వర్డ్ చేశారు. నా ముందరే కాల్ చేశారు సార్. సో సార్ కూడా చాలా వరకు మాకు హెల్ప్ చేశారండి ఉండే పొజిషన్. నెక్స్ట్ సిఏ గారు కూడా చాలా ఇనిషియేట్ చేసి సార్ ద్వారా కూడా చేశారు.
సో మరి మీరు ఏం చేస్తారు? ఆయన చూస్తే అమెరికా, మీరు చూస్తే ఇక్కడ ఏం సిచ్యుయేషన్?
ఇప్పుడు బ్లాక్స్ ఉన్నాయి సార్, మొబైల్ నెంబర్స్ అన్ని బ్లాక్ అయినాయి.
అదే సార్ మీ
బ్లాక్ అయిన తీసి అట్లీస్ట్ మాతో మాట్లాడి పేమెంట్ ఇస్తాడా తెలియదు, ఇవ్వడా తెలియదు, ఆయన ప్రాబ్లం ఏంటో కూడా మాకు తెలియనటువంటి సిచ్యుయేషన్ ఇది. ఇప్పుడు ఎవరైనా చిన్న ప్రాబ్లం ఉంది ఏదైనా చెప్తే మాకు అర్థమవుతుంది. ఫ్రమ్ the day one నుంచి ఆయన బ్లాక్ చేసుకొని కూర్చున్నారు.
ఇప్పుడు
దీని గురించి మాకు అర్థం కానటువంటి సిచ్యుయేషన్ ఇది.
మా ఆవేదన కూడా ఏంటంటే అది ఎంత ఖర్చు అయింది ఏమి అది పట్టించుకోవద్దండి, అవసరం లేదు. ఎవరన్నా మీరే ఒక ఇంజనీర్ని పెట్టుకోండి, మీరే ఒక ఇంటీరియర్ డిజైనర్ పెట్టుకోండి, మీరే వెళ్ళండి, అది ఎంత అవుతుందో మా బిల్స్ ఉంటాయి కదా, మీరు బిల్స్ కంపేర్ చేసుకోండి, మీరే నెగోషియేట్ చేసుకోండి. అంటే ఆ ఓనర్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, మీరు అక్కడికి వెళ్ళండి, కరెక్ట్ వేసాడా లేదా చెక్ చేసుకోండి, వేసాడా ఓకే, ఎందుకు ఎంత నేను ఇవ్వలేను, నేను ఇంతకి ఇస్తాను అని కనీసం అది మాట్లాడాలి కదా. ఇప్పుడు మీకు డబ్బులు ఇచ్చే ఉద్దేశం ఉందనుకోండి, బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు. కొట్లాడతారు, తిడతారు, రే ఇదేంద్రా ఇలా జరిగింది, ఇది నేను ఒప్పుకోను, ఎవరు వెండరు, నేను మాట్లాడతాను, నేను నెగోషియేట్ చేసుకుంటాను, ఇంత పడదు, మాట్లాడు. బ్లాక్ చేసేదంటే ఏంది, లిటరలీ నేను డబ్బులు ఇవ్వను, ఎగరగొట్టాలనే ఉద్దేశం ఉంటేనే కదా ఇది బ్లాక్ చేసేది. మనిషిని కంప్లీట్గా బ్లాక్ చేసేది అదే కదా.
అంటే బాబాయ్ మీన్స్ సొంత చిన్నానా లేకపోతే ఎట్లా?
మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి, అంటే చిన్నప్పటి నుంచి, అంటే మా నాన్న వాళ్ళ నాన్న, నేను చిన్నప్పటి నుంచి వాళ్ళు ఫ్రెండ్స్, అది అలాగే రిలేషన్గా మారిపోయింది.
సో టైం లేదు, మీకు సంబంధించి ఎలాంటి అగ్రిమెంట్ లేదు, ఏంటి లేదు. మరి
అంటే మా బాండింగ్ ఎలా ఉండిందో అర్థం చేసుకోండి.
మ్యూచువల్ అండర్స్టాండింగ్
అంటే ఇప్పుడు
సో బాండ్ని బేస్ చేసుకొని మోసం చేశాడంటారా?
100% అండి.
అదే కదండి మరి.
ఈ సురేంద్ర ఏ ఊరండి?
ఇది కమ్మవారిపల్లి అండి,
ఇక్కడ పుట్టపర్తి దగ్గర.
పుట్టపర్తి సైడ్ వస్తుంది మాది. ఇప్పుడు మాకు ఇంత ఇవ్వండి అని మేమేం డిమాండ్ చేయట్లేదు. బిల్లులన్నీ మీ దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, మీరు ఆ షాప్కే వెళ్ళండి, ప్రోడక్ట్ మీ ఇంట్లో ఉందా లేదా చెక్ చేసుకోండి, నేను ఇంత ఇవ్వలేను, నేను ఇంతే ఇస్తాను, సెటిల్ చేసుకోండి. మాకు ఆ డబ్బులు వద్దు, మా వాళ్ళ ఆ హెడేక్స్ కూడా మాకు వద్దు, మేము ఏమీ డిమాండ్ చేయట్లేదు, మాకు న్యాయం చేయండి అనే అడుగుతున్నాను.
శ్రమను కూడా వదిలేయడానికి సిద్ధంగా ఉన్నారా?
వదిలేస్తామండి,
డైరెక్ట్ వెండర్స్
డైరెక్ట్ వెండర్స్కే ఇచ్చుకోండి డబ్బులు.
వెండర్స్కే ఇచ్చుకోండి, మాకు సంబంధం. మీకు బిల్లులు ఉన్నాయి కదా, ఇప్పుడు మేము తెచ్చిండేది కూడా మిస్టిబిషి కంపెనీ, మిస్టిబిషి కంపెనీ నుంచి ఏమన్నా ఎవరన్నా ఏం చేయగలరా?
అసలు ఆడ ఫోన్ నెంబర్స్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి.
చేయలేరు. హెచ్ఎంజీ హిందుస్థాన్ మార్బల్ గ్రానైట్, అది అంత పెద్ద కంపెనీ, 50 కంట్రీస్లో ఉంది, అక్కడి నుంచి తెచ్చాము.
ఇప్పుడు మా బాధ ఏంటంటే ఇప్పటికి ఆల్మోస్ట్ 7 మంత్స్ అయిందండి ఇది. నేను యాక్చువల్లీ ఇతనికి హెల్ప్ చేయడానికే నేను ప్రతిసారి సింగపూర్కి వచ్చాను. ఇప్పుడు కూడా సింగపూర్ నుంచి వచ్చాను నేను.
వేరే కాంటాక్ట్ నెంబర్ లేవా వాళ్ళవి? మీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళవి?
మేము మా ఫ్రెండ్స్ నుంచి, మా వాళ్ళ నుంచి ట్రై చేస్తూనే ఉన్నాము. వాళ్ళకి ఇండియా నుంచి ఫోన్ వస్తే హలో అంటారు, దాని తర్వాత కట్ చేస్తారు, టాపిక్ ఎత్తితే కట్ చేస్తారు. ఈయన ఉన్నాడండి, ఈయన అసలు ఈ కన్స్ట్రక్షన్ కూడా సంబంధం లేదు. కన్స్ట్రక్షన్ జరిగిన రోజు ఈయన సప్లయర్స్ ఇస్తాడు. చెప్పండి చెప్పన్నా.
అందరికీ.